ఇంకొకటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నేను మీతో మీరు ఏదో అన్నారు ప్రెస్లో, అందరూ మీ మీద పడుతున్నారని. మేము మాకంత ఓపిక లేదు మీ మీద పడ్డానికి. మీరు చేసే అరాచకాల మీద పడ్డాను. వ్యక్తిగతంగా మిమ్మల్ని నేను ఏది మాట్లాడలేదు, మిమ్మల్ని గారు అనే పిలిచాను. కానీ మీరు మామయ్య గారు వాళ్ళ అమ్మ నాన్న అందరినీ వేసుకొని అసభ్యంగా మాట్లాడింది. మీరు ఒకసారి వీడియోస్ అందరూ చూడండి, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అన్ మీ వీడియోస్ అంతా యూట్యూబ్లో కానీ అన్నీ ఉన్నాయి. మీరు అసభ్యంగా మాట్లాడారు. సోమిరెడ్డి గారు మీకన్నా చాలా పెద్ద లీడరు, అనుభవం ఉన్న లీడరు. ఆయన ఎన్నో సంవత్సరాలు మీకన్నా రాజకీయంలో ఉన్నారు, మీ సీనియర్. కానీ మీరు అసలు మర్యాద ఇచ్చి మాట్లాడలేదు. అది మీ సంస్కారం, నేను మీ లెవెల్కి దిగజారలేనండి. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈయన మేనిఫెస్టో ఇది. దీంట్లో చిట్టేపల్లి, లింగంపల్లి, కాశీ విశ్వనాథ్ గుడి గుడికి one point four crores sanction అయింది అని చెప్పారు. నేను అంతా తిరిగాను, నాకు గుడి అయితే కనిపించలేదు. ఇదంతా మోసం అని మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఫిగర్స్తో పాటు ఆయన ఇచ్చిన మేనిఫెస్టో, ఆయన పేరుంది, ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్కరూ ఇది గమనించుకోండి. యువతకు, మహిళలకు అంతా మీ చేతుల్లో ఉంది. ఇక్కడ ఇద్దరు నాయకులు ఉన్నారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, మిమ్మల్ని చూసుకున్నారు, ఆదరించారు, మీ కష్టాల్ని తీర్చారు. ఇంకొక వైపు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కొండల్ని కొట్టేశారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టారు. అక్రమంగా మైనింగ్లో ఆయన అనుచరులు ప్రతి ఒక్కరిని చిన్ పేద స్థాయి వాళ్ళని కూడా పట్టాలు, మేరీ కథ చెప్పాను నిన్నే, పట్టాలు కూడా ఎక్స్చేంజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి అంత ఇది చేసిన మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఇట్లాంటి మనుషులు ఇద్దరున్నారు. ఆయన ఐదు వేల కోట్లు సంపాదించి కూడా ఏం చేయలేదు. ఈయన ఆస్తులన్నీ అమ్ముకొని మీకు ఇంత చేశారు. ఇదొక్కసారి అడుగుతున్నాను, సరైన లీడర్ని ఎన్నుకోండి. మీకు మార్పు కావాలంటే మీ బతుకుల్లో కానీ మీ జీవితాల్లో కానీ తప్పకుండా ఒక కరె కరెక్ట్ లీడర్ని ఎన్నుకోండి. ఈసారి తప్పు చేయకండి. ఓటు మీ హక్కులో, మీ చేతుల్లో ఉంది, మీ అది మీ హక్కు. ధైర్యంగా ఓటేసుకోండి. కరెక్ట్ మనిషిని గెలిపించుకోవాలని కోరుకుంటున్నా. తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేసి మామయ్య గారిని గెలిపించుకోండి. అది చాలా బాధాకరమైన విషయము. మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుకు మన ప్రభుత్వానికి ప పన్నెండు వే లక్షల కోట్లు అప్పు చేశారు. కానీ ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. దానివల్ల సో మన ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి బాబు గారు రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తారని హామీ ఇచ్చారు. ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చూసుకునే బాధ్యత తీసుకుంటాము. ఇంకొక main issue drainage. Podalakuru town drainage అంతా పాపం పొలాల్లోకి డైరెక్ట్ చేశారు, లింగంపల్లి పొలాల్లోకి. అసలుకు రైతులకి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంది. పంట సరిగ్గా రాకుండా వాళ్ళు ఎవరికో బీడికి ఇచ్చేసారు. సో చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలంతా ఇక్కడ.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది.
రామన్న కోసం చంద్రన్న, చంద్రన్న విజయమే ధ్యేయంగా రామన్న సంక్షేమ వారధి, అభివృద్ధి రథ సారథి ఆత్మకూరు ప్రచారానికి వస్తున్న మన విజనరీ, ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే మా సాదర స్వాగతం. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ఆత్మకూరు నెల్లూరుపాలెం తిరుపతి నాయుడు విగ్రహం వద్ద బహిరంగ సభ. రండి, తరలి రండి, ఆత్మకూరులో తెలుగుదేశం సత్తా చూపిద్దాం. ఆనం రామనారాయణ రెడ్డికి ఎదురు లేదని చాటదాం. ఆత్మకూరు గడ్డ టీడీపీ అడ్డా.